హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, ఇంకొంతమంది దగ్గర నుండి మంచి వ్యూస్ అనేది వస్తాయి, వీడియో అనేది మంచి రీచ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. నన్ను రెగ్యులర్గా యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నేను అక్కడ కూడా టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నేను యూస్ చేసి నాకు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా టైం అనేది సేవ్ అవుతుంది, మనీ అనేది సేవ్ అవుతుంది, అలాగే చాలా ఈజీ వేలో సింపుల్గా చేసుకునే విధంగానైతే ఉంటాయి. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో మిర్రర్ని అయితే రెగ్యులర్గా వాడతాము. దానిపైన డస్ట్ పడ్డప్పుడు నార్మల్ కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేస్తే నార్మల్ పైన పైన డస్ట్ మాత్రమే పోతుంది, అందులో ఉండే మరకలు అయితే పోవు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక ఆలుగడ్డను తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసి ఆలుతో కనుక ఇలా మొత్తం మిర్రర్ పైన రుద్ది తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే డస్ట్ అంతా పోతుంది, మరకలు అనేది కూడా చాలా ఈజీగా పోతాయి. ఇలా చేయడం వల్ల మిర్రర్ అనేది చాలా నీట్గా క్లీన్గానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము పూజ గదిలో రాగి ఇత్తడి వస్తువులు అయితే వాడుతూ ఉంటాము. వచ్చేది శ్రావణ మాసం, అందరూ కూడా రాగి ఇత్తడి వస్తువులు అయితే తీసి బయట పెట్టి పూజకైతే వాడుతూ ఉంటారు. పూజలు వ్రతాలు చేసినప్పుడు అయితే రాగి ఇత్తడి వస్తువులను ఎక్కువగా వాడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి రాగి ఇత్తడి వస్తువులు మనం వాష్ చేసి పక్కన పెట్టాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత గాలి తగలడం వల్ల నల్లబడిపోతాయి. మనకి మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్ పౌడర్స్ అయితే దొరుకుతాయి. అదేమీ అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా హోమ్ రెమెడీని ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. ఒక 2-3 చాక్ పీసులు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సర్ఫ్, అలాగే కొంచెం నిమ్మరసం, ఈ మూడింటిని యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్ టెక్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత దీన్ని రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, దానికి అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మన టిష్యూ పేపర్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం డస్ట్ అంతా ఈజీగా వదిలిపోతుంది, చాలా మంచిగా మెరుస్తుంది. మనకి పీతాంబరి పౌడర్ వాడితే ఎలానైతే మంచి షైనింగ్ వస్తుందో సేమ్ ఇలానే మనం దీంతో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా క్లీనింగ్ అనేది షైనింగ్ అనేది వస్తుంది. తర్వాత మనం గాలికి పెట్టుకున్నా సరే నల్లబడకుండానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి 1 or 2 months అయినా సరే రాగి ఇత్తడి వస్తువులు అయితే కలర్ చేంజ్ అవ్వకుండా నల్లబడకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. అలాగే రాగి ఇత్తడి వస్తువులు క్లీనింగ్ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా విధాలుగా చేసి చూపించాను. వచ్చేది శ్రావణ మాసం కదా, అందరూ కూడా ఉపయోగపడతాయి. తప్పకుండా మీరు ఛానల్కి వెళ్ళి చూడండి. మనకి పౌడర్తో లిక్విడ్స్తో కాకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఎలాగ సింపుల్గా క్లీన్ చేసుకోవాలో మన ఛానల్లోనైతే ఉంది. ఒకసారి మీరైతే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు కూడా మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ లంచ్ బాక్సెస్ పెట్టేటప్పుడు కంపల్సరీ ఇలాంటి కర్రీ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. మనం కొన్ని డేస్ తర్వాత కర్రీ బాక్సెస్ నుండి ఆయిల్ స్మెల్ అనేది పట్టేస్తుంది. అంటే రెగ్యులర్గా మనం కర్రీస్ అనేది అందులోనే పెట్టడం వల్ల ఆయిల్ స్మెల్ అంతా కూడా బాక్సెస్కి పట్టేస్తుంది. సో దానివల్ల నెక్స్ట్ టైం మనం ఏదైనా కర్రీ పెట్టినా సరే ఆ స్మెల్ అనేది అలానే ఉండిపోతుంది. అలా మనకి కర్రీ బాక్సెస్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే నైట్ పడుకునే ముందు ఇలా న్యూస్ పేపర్ పెట్టి వాటర్లో వేసి పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కనుక న్యూస్ పేపర్ తీసేసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. మనకి బాక్సెస్ అనేవి చాలా నీట్గా క్లీన్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇంట్లో మనకి సాగిపోయినా వాడి పడేసిన ఇలా కుక్కర్ వాచర్స్ అయితే ఉంటాయి కదా, ఆ వాచర్స్ మనం వేస్ట్ అని పక్కన పడేయకండి, దాన్ని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా బట్టలకు పెట్టడానికి ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ బట్టల క్లిప్స్ అనేది మనం కవర్లో పెట్టి ఎక్కడో పెట్టాము అనుకోండి, కొన్నిసార్లు అయితే మనకి కనిపించవు. అలాంటప్పుడు ఏంటంటే మనం ఇల్లంతా వెతికినా కూడా దొరకవు కదా. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా మనకి ఏంటంటే వాచర్కి క్లిప్స్ అన్నీ కూడా పెట్టేసుకొని మనం ఏదైనా ఒక హ్యాంగర్కి కనుక హ్యాంగ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మన క్లిప్స్ అనేది కూడా చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో స్టీల్ వస్తువులు ఏదైనా సరే ఇలా స్టీల్ పాత్రలు ఉంటాయి కదా, ఎప్పుడైనా హోల్స్ పడ్డాయి అనుకోండి, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము, లేదు అంటే పాత సామాన్కి వేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా దాన్ని అయితే ఇలా ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ దాన్ని మంచిగా వాడుకోవచ్చు. ఆల్రెడీ ఈ స్టీల్ బౌల్కి అయితే చిన్న హోల్ పడింది. ఆ హోల్ని మనం ఇంట్లో యూస్ చేసే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, కొంచెం ఆ నెయిల్ పాలిష్ని అప్లై చేసి ఒక 10 మినిట్స్ అది ఆరిపోయేంత వరకు అలానే ఆరబెట్టాలి. తర్వాత కనుక మనం అందులో వాటర్ పోసి కానీ ఏదైనా చేసి వాడుకున్నాము అనుకోండి, అందులో నుండి వాటర్ అయితే లీక్ అవ్వకుండా ఉంటాయి. మనకి హోల్ అనేది ఈజీగా క్లోజ్ అయిపోతుంది. నెయిల్ పాలిష్ అనేది చాలా గట్టిగా స్టిక్ అయిపోతుంది కాబట్టి ఈవెన్ వేడి తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది కరిగిపోకుండా ఉంటుంది. ఈవెన్ మనకి ఎంత పెద్ద వస్తువులకి హోల్స్ పడ్డా సరే ఇలా నెయిల్ పాలిష్తో కవర్ చేసి కనుక మనం చేసాము అనుకోండి, మనకి ఎంత పెద్ద రంధ్రమైనా సరే ఈజీగా క్లోజ్ అయిపోతుంది. మనం కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇలా చేసాము అనుకోండి, దాన్ని మంచిగా రీయూజ్ అంటే మళ్ళీ కూడా వాడుకునే విధంగా ఉంటుంది. ఈవెన్ మనం స్టవ్ పైన పెట్టి వేడి చేసినా సరే ఆ నెయిల్ పాలిష్ అనేది ఆ హీట్కి కూడా కరిగిపోకుండా ఉంటుంది. చాలామంది మనకి వాటర్ వేసి వాడుతూ ఉంటారు కదా, ఇలా హోల్స్ ఉన్నప్పుడైతే వాటర్ వేసాము అనుకోండి, వాటర్ అన్నీ కూడా కారిపోతూ ఉంటాయి కదా. సో తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత నేను వాటర్ వేసి కూడా చూపిస్తాను మీకు, మనకి ఎలాంటి లీకేజ్ అనేది అవ్వదు, హోల్ అనేది వెంటనే క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ టైం మీ ఇంట్లో ఏదైనా హోల్స్ పడ్డ పాత్రలు ఉన్నాయి అనుకోండి, ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం కానీ పిల్లలు కానీ గోల్డ్ చైన్స్ కానీ ఇలా నల్లపూసలు కానీ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే హుక్ అనేది లూజ్గా ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది కదా. అలాంటి టెన్షన్ పడకుండా చిన్న పిల్లలకి కానీ మనకి కానీ ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. మనం ఇంట్లో ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి వచ్చే ఇలా బ్యాక్ సైడ్ దిమ్మెలు ఉంటాయి కదా, దాన్ని గట్టిగా ప్రెస్ చేసి ఇందులో ఏదైతే మనకి హుక్ ఉంటుంది కదా, ఆ హుక్లోకి పెట్టేసాము అనుకోండి, హుక్ అనేది ఎంత లూజ్ ఉన్నా సరే చైన్ అయితే ఎక్కడ పడిపోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు వేసుకున్నా మనం వేసుకున్నా ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. సో మనము ఈవెన్ చిన్నపిల్లలకి ఏదైనా గోల్డ్ చైన్ వేసి ఇలా పెట్టేసినా కూడా మనకి పడిపోతుందన్న పోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి యూజ్ అయిన ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, వన్స్ అందులో మనకి కూల్ డ్రింక్ కానీ వాటర్ కానీ తాగిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే ఈ విధంగా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నైఫ్ని హీట్ చేసి వీడియోలో చూపించినట్టుగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. మనకి నైఫ్ని కొంచెం హీట్ చేసాము అనుకోండి, ప్లాస్టిక్ అనేది వెంటనే కరిగిపోతుంది కాబట్టి మనకి చాలా ఈజీగానైతే కట్ అయిపోతుంది. తర్వాత మనకి ఇంట్లో ఏదైనా గ్రాసరీస్ ఉంటాయి కదా, అంటే పప్పులు కానీ రవ్వ అలా ఉంటుంది కదా, మనం బాక్స్లో వేసుకున్న తర్వాత రిమైనింగ్ ఇలా ప్యాకెట్లో పెట్టి వదిలేసాము అనుకోండి, అది గాలి అనేది తగలడం వల్ల తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా ఇప్పుడు వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి కదా, సో ఈ వర్షాలు పడడం వల్ల కొంచెం గాలి తగిలినా సరే మనకి పప్పులు కానీ రవ్వ కానీ ఏదైనా సరే తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. మనకు అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా బాటిల్ని కట్ చేసేసి లోపటి నుండి కవర్ని తీసేసి ఆ క్యాప్ని కనుక ఫిక్స్ చేసాము అనుకోండి, మనకి గాలి అనేది తగలకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనము ఏదైనా బౌల్లోకి వేసుకోవాలి అన్నా కూడా ఇలా బాటిల్ సపోర్ట్ ఉండడం వల్ల కింద పడిపోతుందనే టెన్షన్ అనేది కూడా లేకుండా చాలా ఈజీగా సింపుల్గానైతే వేసుకోవచ్చు. వన్స్ మనం వేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసి లోపల కనుక పెట్టాము అనుకోండి, పురుగు పడుతుందనే టెన్షన్ కూడా ఉండదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా వాటర్ బాటిల్తోనే మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీ చేసినప్పుడు వామిటింగ్ సెన్సేషన్, కొంతమందికి బస్సు, కొంతమందికి కారు ఎక్కినప్పుడు కొంతమందికి సెన్సేషన్ అయితే ఉంటుంది కదా, వెంటనే వామిటింగ్ అనేది అయిపోతుంది. మనకి అలా వామిటింగ్ సెన్సేషన్ రాకుండా వామిటింగ్ అవ్వకుండా ఉండాలి అంటే ఒక కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని రైస్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో ఇలా ముద్ద కర్పూరం అనేది మనకి పూజ స్టోర్స్లో దొరుకుతుంది. కొంచెం ముద్ద కర్పూరం పెట్టేసి ఇలా మనం కర్చీఫ్ నుండి కనుక స్మెల్ చూసాము అనుకోండి, ఆ పచ్చకర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. దానివల్ల మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది రాకుండా ఉంటుంది. సో మెయిన్గా బస్లో కార్లు ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మన బట్టలపైన ఆయిల్ కనుక పడింది అనుకోండి, మనం టెన్షన్ పడిపోతుంటాం. కొన్నిసార్లు కాస్ట్లీ బట్టలు, పట్టు చీరలు, వైట్ షర్ట్స్, పిల్లల యూనిఫామ్స్ అలా వేసుకున్నప్పుడైతే కొన్నిసార్లు పడ్డాయి అనుకోండి, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం కదా. అలా టెన్షన్ పడకుండా మీరు ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి, మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా మీకు లైవ్లో వేసి చూపిస్తున్నాను. కొంచెం నేను కొబ్బరి నూనె అయితే ఇలా కాటన్ కర్చీఫ్ పైన అయితే వేశాను. తర్వాత అది పోవడానికి మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. టాల్కమ్ పౌడర్ని కొంచెం థిక్గా వేసుకోవాలి, ఒక లేయర్ కోటింగ్ లాగానైతే వేసుకోవాలి. దాన్ని మొత్తం కూడా మనకి ఎక్కడైతే ఆయిల్ పడిందో ఆయిల్ పడ్డ ప్లేస్లో మొత్తం కూడా వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి, ఎందుకంటే అందులో ఉండే ఆయిల్ అంతా కూడా పౌడర్ అనేది పీల్చేస్తుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఏదైతే రివర్స్ డైరెక్షన్ ఉంటుంది కదా, ఆ డైరెక్షన్లో మనకి వీడియోలో చూపించినట్టుగా యూస్ చేయని టూత్ బ్రష్తో ఇలా పైన పైన కనుక రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే పౌడర్ అనేది ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. మీకు ఏంటంటే ఇక్కడ పౌడర్ అంతా కూడా ముద్దలు ముద్దలుగా బయటకు అనేది వచ్చేస్తుంది కదా, ఆయిల్ అంతా కూడా పీల్చి పౌడర్ అనేది బయటకు వస్తుంది. సో తర్వాత మనం ఒక్కసారి గట్టిగా రబ్ చేసేసి నార్మల్ కాటన్ క్లాత్తో కానీ నార్మల్ కర్చీఫ్తో కానీ తుడిచాము అనుకోండి, ఆ మరక అనేది పోతుంది. ఒకవేళ మీకు ఇంకా మరక ఉంది అనిపించింది అనుకోండి, వాటర్లో ఒక్కసారి పెట్టి గట్టిగా వాష్ చేసాము అనుకోండి, ఆయిల్ మరక అనేది ఈజీగా వదిలిపోతుంది. మనం ఎప్పుడైనా ఆయిల్ పడ్డ ప్లేస్లో పౌడర్తో కానీ లిక్విడ్తో కానీ అస్సలు క్లీన్ చేయకండి. పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేసాము అనుకోండి, ఆ మరక అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో అందుకనేసి పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేయకుండా ఇలా సింపుల్గా నేను చూపించిన వేలో ట్రై చేయండి. ఈవెన్ పట్టు చీర మీద కానీ కాస్ట్లీ ఏ బట్టల మీద పడ్డా సరే ఈ టిప్పే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. జస్ట్ మనం ఇంట్లో యూస్ అయ్యే టాల్కమ్ పౌడర్ ఉంటే సరిపోతుంది, మనకి మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. లైవ్లో మీకు వాటర్లో పెట్టి కూడా చూపిస్తున్నాను. ఆ వాటర్లో పెట్టినా కూడా ఆ మరక అనేది కనిపించదు, ఈజీగానైతే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇలా ప్యాకెట్లో గ్రాసరీస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. సగం గ్రాసరీ బాక్స్లో వేసిన తర్వాత రిమైనింగ్ అనేది మిగిలిపోయి పురుగు అనేది పట్టేస్తుంది. సో మనకి అలా పురుగు పట్టకుండా సింపుల్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 ఎడ్జెస్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనకి వీడియోలో చూపించినట్టుగా క్లియర్గా చూడండి. ఇలా 2 ఎడ్జెస్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి పైన ఏదైతే 1 ఎడ్జ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఏదైతే ఫ్రంట్ ఫోల్డ్ చేసిన పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కనుక ఇలా రివర్స్ చేసి పెట్టాము అనుకోండి, మనకి రబ్బర్ వేయాల్సిన పని లేకుండా మనకి గాలి అనేది తగలకుండా ఉంటుంది. ఈవెన్ మనం ఎంత షేక్ చేసినా సరే ఆ గ్రాసరీలో ఉండే ఐటమ్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది. ఇలా చేసి మనం బయట పెట్టినా సరే గాలి అనేది తగలదు, పురుగు అనేది పట్టకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది కామన్గా బాధపడేది ఇంట్లో కొంతమందికి చాలా ఎలుకలు ఉంటాయి. మనకి ఎన్ని హోమ్ రెమెడీస్ ట్రై చేసినా కూడా ఎలుకలు పోవట్లేదు అనుకున్నప్పుడు ఈ రెమెడీని అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకోవాలి. అందులో కొంచెం షాంపూ అలాగే కొంచెం ఇంగువ పౌడర్ అనేది వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ అనేది వేసి వీటన్నిటిని మనకి పిండి ముద్దలా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండి ముద్దల్ని 4-5 చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. మనకి ఎక్కడైతే ఎలుకలు ఎక్కువగా తిరుగుతాయి అనుకున్నామో అప్పుడు అక్కడ నైట్ టైం పెట్టి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఎలుకలు అనేది తిని చనిపోతాయి. మెయిన్గా ఎలుకలకి గోధుమ పిండి అనేది ఇష్టం అంట. సో ఆ స్మెల్కి ఎలుకలు ఈజీగా అట్రాక్ట్ అవుతాయి. సో ఈ గోధుమ పిండిని అనేది తినడం వల్ల ఎలుకల కడుపులో మంట అనేది వచ్చేస్తుందంట. సో దానివల్ల ఎలుకలు అనేది చాలా ఈజీగా చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టండి. ఈవెన్ ఎలుకలు తినలేదు అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు లేవకముందు తీసి బయట పడేసేయండి. ఇలా ఒక 2-3 టైమ్స్ కనుక చేశారు అనుకోండి, ఎలుకలు అనేది తింటాయి, ఎలుకలు అనేది ఈజీగా చనిపోతాయి. ఇలాంటి హోమ్ రెమెడీస్ అనేది ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. అలాగే మనకి మెయిన్గా గోధుమ పిండి అనేది పెట్టడం వల్ల ఎలుకలు అనేది ఈజీగా అట్రాక్ట్ చనిపోవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది చేస్తూనే ఉంటాను. మీకు కావాల్సిన టిప్స్ కూడా నాతోనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.